రోడ్ కాడ ఎంట్రీ వస్తుంది.
పోయి
మన పిఓ గారు అమ్మా
వెనక పట్టుకున్నాడు. గట్ గట్ వెనక పట్టుకున్నాడు.
ఇక్కడ
కొంచెం ముందుకు
ఇది గిట్ట
కానీ కాదు బయలుదేరు కొట్టి
ప్రకాష్
ఎవరది?
మీరు అందరూ మాట్లాడున్నట్టు లేకపోతే ఎంపీటీసీ గారు, ఎంపీపీ గారు రాలే.
మీరు పట్టుకుని
సురేంద్ర అన్న సార్ ఇప్పుడే యాడ్ చేసి వచ్చింది.
ఏమన్నా రాయికల్ మండలంలో పది రూపాయలు
ఇంకొకటి అయింది సార్. అది కొంచెం పెద్దగా ఉంటుంది సార్, ఇది మాత్రం కరెక్ట్.
మరి వారంలో సున్నం వేయాలి. రావా సురేందర్ సార్. ధర్మాజిపేట గ్రామంలో ఈరోజు ఒక రోడ్డు ప్రారంభోత్సవం, రెండవ రోడ్డు భూమి పూజ కార్యక్రమం వచ్చే సందర్భంలో ధర్మాజిపేట గ్రామాన్ని రాయికల్ మండలంలో నాకున్న అవకాశాన్ని ఏదైతే ఎమ్మెల్యే నన్ను గెలిపించి ఇచ్చిండ్రో, మరి మూడు సార్లు కూడా ఈ గ్రామం వాళ్ళు నన్ను ఆదరించారు. రెండు సార్లు గెలిచినాం. పైలట్ ప్రాజెక్ట్ కింద ధర్మాజిపేట గ్రామాన్ని మండలంలో తీసుకొని ప్రతి వారికి కూడా అందరికంటే ముందుగా రైతు బంధు ఇవ్వడమే కావచ్చు, దాంతో పాటుగా ఇండ్లు ఎందరు కావాలంటే అన్ని ఇందిరమ్మ ఇండ్లు మంజూరు ఇచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి దాంట్లో పెద్ద ఎత్తున ఇండ్ల నిర్మాణం అయింది. ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఎట్లయితే ఇండ్లు మంజూరై పైన వైర్లు ఉండే ఆగిపోయినాయి అన్నారు, అది పక్క వాళ్ళతో సమస్య లేకపోతే చేయిస్తాం. రెండవది, తల్లిదండ్రులు చనిపోతే అబ్బాయి మేజరే ఉన్నాడు మార్పులు చేయన్నారు. దాంతో పాటుగా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం మరి ఇప్పుడే వస్తుంటే వీరాపూర్లో చూపెట్టి ఆ కాలంలో ఇందిరమ్మ కాలంలో అయిన ఇండ్లు సార్ మళ్ళీ ఇప్పుడు అవుతున్నాయని చెప్పి సంతోషంగా చూపెట్టి అక్కడ ఇప్పుడు రోడ్లు ఎత్తున్నాం. అంటే అభివృద్ధి అనేది ఎప్పుడు నిరంతర ప్రక్రియ. నలభై నలభై యాభై ఏళ్ళకెళ్ళి ఇందిరమ్మ ఇల్లు అయితే ఇయ్యాల రోడ్ ఎత్తు అంటే ఎప్పటికైనా కానీ జరుగుతూనే ఉంటాయి. కొందరు మాట్లాడుతుంటారు పనులు చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి దగ్గరికి పోయిండు, ఏమాగి మోరు లేదు రోడ్డు లేదు అంటే అది రాత్రి రాత్రి అయ్యేటి కావు. ఇలా ముఖ్యమంత్రుల నియోజకవర్గాలలో కూడా ఇంకా చేయాల్సిన పనులు ఉంటాయి. మరి అదేవిధంగా మండల నాయకులు అందరూ కూడా ఉన్నారు. ప్రతి చోట చెప్పడం వీలు కాదు. ఈ మా నా మాటను మీ మాట మీరందరూ కూడా ఇది ప్రభుత్వం మాటగా చెప్పండి. సన్న బియ్యం ఇస్తుంటే దొడ్డు బియ్యాన్ని సన్నం చేసి ఇస్తున్నారని చెప్పి పుకారు పుట్టిస్తుంది, అది సాధ్యం కాదు. మరి అలాంటిది ఏదైనా జరిగితే కూడా మరి తహసీల్దార్ లేడు కానీ ఆర్ఐ గారు ఉన్నారు, దానిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా ఉన్నారు, ఎస్ఐ గారు. బియ్యం రీసైక్లింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా చూడాలి. ఎందుకంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, సివిల్ సప్లైస్ మంత్రి గారు అందరూ కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కాబట్టి సన్న బియ్యం అనేది నిజమైన సన్న బియ్యమే ఇస్తున్నారు. దీన్ని అనవసరంగా అపోహలకు పోవద్దు. కొద్దిగా కొత్త బియ్యం ఇచ్చినప్పుడు కొద్దిగా ఉడుకుడు అది ఇది ఉంటుంది, డిఫరెంట్ సీడ్స్ కూడా ఉంటాయి, దాంట్లో రకరకాల సన్న బియ్యం ఉంటుంది అని దుష్ప్రచారం నమ్మద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరినీ కోరుతూ, ధర్మాజిపేట వచ్చిన ధర్మాజిపేటకు వచ్చిన సందర్భంలో మరి మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.